ప్రభువునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ వందనాలు. బాగున్నారా? అంతా క్షేమమేగా? చాలా సంతోషం. ఈ యొక్క సమయంలో కీర్తనల గ్రంథం నూట పదిహేనవ కీర్తన పద్నాలుగో చరణాన్ని చదువుకుందాం. యెహోవా మిమ్మను మీ పిల్లలను వృద్ధి పొందించును. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన కృపామయుడువైన మా తండ్రి, నీకు వందనాలు. నాన్న, చదవబడిన లేఖనములతో మరొకసారి మనం మమ్మను సంధించి సరిచేసి నీ కొరకు స్థిరపరచమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైన వారులరా, ఈ మాటలని ఒక క్షణం మనసు పెడితే జీవితాలు ధన్యమవుతాయి. మనమంతా అభివృద్ధి చెందాలి అని రకరకాల ప్రయత్నాలు చేస్తాం. వృద్ధిలోనికి రావడానికి వృద్ధిలోనికి రావడానికి ఎంత కష్టమైనా పడతాం, ఎంత శ్రమైనా చేస్తాం. అయితే ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం, మనం ఎక్కడ ఉంటే అభివృద్ధి చెందుతాం, మనం ఎవరి జీవితాలు వర్ధిల్లుతాయి లేక ఎప్పుడు వర్ధిల్లుతాం అంటే ఎక్కడ, ఎవరు, ఎప్పుడు. దేవుడు మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించెను. ఎక్కడ ఉంటే మిమ్మల్ని వృద్ధి పొందిస్తాడు, ఎలా ఉంటే మిమ్మల్ని వృద్ధి పొందిస్తాడు, ఎప్పుడు మిమ్మల్ని వృద్ధి పొందిస్తాడు. ఈ విషయం అర్థమైతే జీవితాలు అద్భుతంగా ఆశీర్వదించబడతాయి. ఆ మాటలు దేవుని లేఖనంలో చూద్దాం. తొంభై రెండవ కీర్తన పదమూడవ చరణంలో ఇలా ఉంది: యెహోవా మందిరములో నాటబడిన వారై మన దేవుని ఆవరణంలో వర్ధిల్లెదరు. ఒకటి, దేవుని మందిరంలో ఉండగలిగితే వాళ్ళని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. దేవుని మందిరం, దేవుని మందిరం, ఈ మాటని చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుని మందిరంలో ఎందుకు వర్ధిల్లింప చేస్తాడు అని అడిగితే, దేవుని మందిరంలో దేవుని స్వరం ఉంది, దేవుని మందిరంలో దేవుని ఆత్మ ఉంది, దేవుని మందిరంలో దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదం ఉంది. ఇక్కడ దేవుని మందిరంలో దేవుని మందిరంలో నాటబడడం అంటే ఆనుకుని స్థిరంగా ఉండడం అని అర్థం.
దేవుని మందిరంలో ఒక రోజున దా దావీదు కూడా ప్రార్థన చేస్తూ ఇలా అన్నాడు, దేవా, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దాన్ని దీవించు అన్నాడు. ఒక రోజున ఒక రోజున abrham గారు కూడా ఇస్మాయిలును గురించి దేవుణ్ణి బ్రతిమలాడుతూ, వీడు నీ సన్నిధిలో బ్రతకను అనుగ్రహించు అని ప్రార్థించాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, దేవుని మందిరంలో నాటబడిన వారు వర్ధిల్లెదరు, వర్ధిల్లెదరు. వాళ్ళు అన్ని రకాలుగాను వర్ధిల్లగలరు. దేవుని మందిరంలో అంతటి విశిష్టత ఉంది. చూడండి, సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. బాలుడైన నాటి నుండి సమూయేలు దేవుని మందిరంలో ఉన్నాడు. అంత అతను ఎంత వృద్ధి చెందాడు అని అడిగితే, ఇశ్రాయేలు దేశంలోనే ఘనతకెక్కిన ప్రవక్త, అతను రాజులను అభిషేకించినటువంటి ప్రవక్త, అతను ప్రజలను ప్రజలను దేవుని వైపుకు తిప్పినటువంటి ప్రవక్త. ఇశ్రాయేలు చరిత్రలోనే సమూయేలు స్థానము చెరగలేనిది. చరిత్రను రెండు స్థాయిలుగా చేసింది. అంటే ఆ జీవితంలో చూడండి, న్యాయాధిపతుల స్థానము నుంచి రాజరకపు మార్పులో సమూయేలు కీలక పాత్ర పోషించాడు. అతడు దేవుని మందిరంలో ఉండడాన్ని బట్టి వర్ధిల్లెను, వర్ధిల్లెను. కానీ మనం ఆ చెట్టు సెంటర్లో, మనం రోడ్డు సెంటర్లో, ఊళ్ళు సెంటర్లో కూర్చుని ఉండిపోతున్నాం, కానీ దేవుని మందిరానికి రాలేకపోతున్నాం. దేవుని మందిరంలో ఆయన మాట చేత తాకబడిన వారు జీవితాలు సరిచేయబడి బ్రతుకుని సరిచేసుకుంటున్నారు, బ్రతుకుని బాగు చేసుకుంటున్నారు. ఈ రోజున నీ జీవితాన్ని కూడా ఆలోచించుకో. సమూయేలు వర్ధిల్లడంలో, సమూయేలు వర్ధిల్లడంలో వయస్సు అందును జ్ఞానమందును వర్ధిల్లెను అని చెప్పబడుతున్న ఆ మాటలో అద్భుతమైన విషయం ఏంటంటే, దేవుని మందిరంలో ఉన్నాడు. దేవుని మందిరంలో ఏముంది అని అడిగితే ఆయన మాట ఉంది. దేవుని మాటకున్న శక్తి ఏంటో తెలుసా? అది చీకటైన జీవితాలను వెలిగింపచేస్తుంది. అది గాయపడిన హృదయాలను బాగు చేస్తుంది. అది మోడివారిన జీవితాలను సిగిరింపచేస్తుంది. అది వ్యాధిగ్రస్తమైన దేహాలను ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అది మొద్దుబారిన బుద్ధిని, మందగించిన బుద్ధిని వెలిగిస్తుంది. కనుక ఈ రోజున దేవుని మాటలు ప్రేమైన వారులారా, దేవుని మందిరంలో మరి నీవు నీ కుటుంబము దేవుని మందిరానికి క్రమముగా రాగలుగుతున్నావా? జ్ఞాపకం వచ్చినప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు, కుదిరినప్పుడు ఒక సందర్శకునిగా వచ్చిపోతున్నావా?
ఆలోచించు. చాలామంది సంఘ సభ్యులు అని చెప్పుకుంటారు. సంఘ సభ్యులు అంటే ఆదివారం అప్పుడప్పుడు కుదిరినప్పుడు వచ్చే బ్యాచ్ కాదు. సభ్యులు అంటే సంఘపు నియామక కూడికలన్నిటిలో కలుసుకునేవారు, ప్రభువుని స్తుతించేవారు అని అర్థం. అంతేనే కానీ అంతేనే కానీ ఈ రోజున చాలామంది జీవితాలు చాలామంది జీవితాలు మందిరంలో క్రమమైన వారిగా లేరు, అక్రమదారులుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ జీవితాలు విరిచి సిగురు విరిచివేయబడిన చెట్టుల్లాగా ఉన్నారు. ఒక చోట ఆగిపోయారు. ఎనుదిరిగి చూసుకోండి. ఎదుగుతున్న కొమ్మ ఎదుగుతున్న కొమ్మ తుంచివేయబడితే ఎలా ఆగిపోతుందో మీ బ్రతుకు కూడా అక్కడ ఆగిపోయింది. మందిరాన్ని విడిచిపెట్టి లోకంతో కలిసి మాట్లాడుతున్న నీ బ్రతుకు ఒక చోట ఆగిపోయింది, స్తంభించిపోయింది, నిలిచిపోయింది. అర్థం కాక బరి తెగించి బతుకుతున్నావంతే నువ్వు. జాగ్రత్తగా ఆలోచించుకో. దేవుని మందిరంలో. అదే లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, యెరూషలేమునందు సిమెయోను అని ఒక మనుష్యుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునయుండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. సిమెయోను కూడా దేవుని మందిరంలో వసించినటువంటి వ్యక్తి. అతనికి దొరికిన ధన్యత ఏంటో తెలుసా? ఎలాంటి ధన్యత అంటే, అక్కడున్న వేదాన్ని చదివిన వ్యక్తులకు కానీ అక్కడున్న పరిసయ్యులు శాస్త్రులకు అందని ఒక అద్భుతమైన సంగతి అదేంటంటే, ఈ ప్రపంచాన్ని నిర్మించిన సృష్టికర్త సశరీరుడుగా అవనియందు అవతరించిన వానిని అరచేతులలో ఎత్తుకుని ముద్దాడిన ఘనత. అంతకంటే అద్భుతం ఏముంటుంది చెప్పండి? వృద్ధాప్యంలో వృద్ధాప్యంలో అతడు జీవించిన జీవన విధానం ఎంత అద్భుతంగా ఉంది. అతడు వర్ధిల్లడం ముఖ్యమైన కారణం ఏంటో తెలుసా? దేవునితో సహవాసం ఆయన మందిరంలో. మరొక మాటను కూడా మీ జ్ఞాపకం చేస్తున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం, మరియు ఆషేరు గోత్రికురాలు పెనియేలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తని అక్కడుండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచిన వృద్ధురాలు, ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలయుండి. అంటే ఆమె చూడండి, వంద సంవత్సరాలు పైబడి ఆ మందిరంలోనే దేవాలయంలోనే కనిపెడుతూ ఉంది. ప్రార్థనలతో ఉపవాసంతో దేవుని మందిరంలో ఉంది. కాబట్టి ఆమె ఆ రక్షకుని ఎత్తుకొని కొనియాడినట్టు చూస్తున్నాం. ఆ రక్షకుని ఎత్తుకొని ఆనందించినట్టు చూస్తున్నాం. ఆ రక్షకుని ఎత్తుకొని ఆమె ఉవ్వెత్తున సంతోషించినట్టు చూస్తున్నాం.
ఈ రోజున ఈ కుటుంబాలలో మీరు జ్ఞాపకం చేసుకోవచ్చు. మీ కుటుంబాలు అభివృద్ధి చెందాలి అంటే మీరు దేవుని మందిరంలో ఉండాలి అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దైవజనుడైన రాజైన దావీదు ఆకాంక్ష, దేవా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు. ఎప్పుడైనా దేవుని సన్నిధిలో ప్రార్థించావా? పిల్లలు ఆశీర్వదించబడాలని, పిల్లలు గొప్పోళ్ళు అవ్వాలని అనుకుంటున్నావు, కానీ ఆ పిల్లలు దేవుని మందిరంలో ఉంటే వర్ధిల్లెదురు అని సత్యాన్ని మర్చిపోతున్నావేమో. జాగ్రత్త. మన పిల్లలు వృద్ధిలోనికి రావాలి అనుకుంటే వాళ్ళు దేవుని మందిరంలో ఉండాలి. రెండవ మాట, సామెతల గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం. ఎవరిని వర్ధిల్ల చేస్తాడు అని చెప్పానుగా, ఎక్కడా చెప్పేశాను మీకు. ఎవరిని వర్ధిల్ల చేస్తారు అంటే ఎవరిని ఎవరిని అని అడిగితే చూడండి, యథా ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనం, యథార్థవంతుల గుడారము వర్ధిల్ల చేయును. ఈ మాటలు చదువుతున్నారా? ఎవరు అంటే యథార్థత కలిగిన వాళ్ళు. దేవుని మందిరంలో ఉన్నవాళ్ళు యథార్థత కలిగి ఉన్నప్పుడు వాళ్ళు వర్ధిల్లుదురు. వారి జీవితం వికసిస్తుంది, వారి బ్రతుకు పుష్పిస్తుంది, వారి జీవితం ఫలభరితంగా ఉంటుంది. యథార్థత కలిగిన జీవితాలు. ఈ రోజున మీ జీవితాల్లో జ్ఞాపకం చేసుకోండి. అంతరంగంలో పగను పెట్టుకుని చేతులెత్తి ఆరాధన చేసే పనికి మాలిన జీవితం, అంతరంగంలో కోపం పెట్టుకుని సహోదరులకు వందనాలు చెప్పేటటువంటి పాపిష్టి జీవితం. ఎంతమందిని చూడడం లేదు మనం? మనకంటే వెనకాల వచ్చి మనకంటే ముందుకుండి పరిచర్య చేస్తున్నాడంటే ఆ వ్యక్తిని చూసి అసూయపడేటటువంటి దుర్గుణం. కానీ మందిరాల్లో మాత్రం ఉంటాం. ఎందుకు? గోడకు వేలాడుతున్న బల్లెల్లా, చెట్టులకు వేలాడుతున్న గబ్బిలల్లా, జీవితంలో ఎదుగు బదుగు లేని స్థితి. కానీ ఇక్కడ అంటాడు యథార్థత కలిగిన జీవితం, యథార్థత కలిగిన జీవితం. చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, ఊజు దేశమునందు యోబు అనేటువంటి ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతునుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. అర్థమవుతుందా? మనిషి జీవితంలో చెడుతనమును విసర్జించినవాడు. భయభక్తులు అనే మాటకు అర్థం చెడుతనాన్ని విడిచిపెట్టడం. యోబు జీవితంలో కష్టాలు చూడండి, యోబు జీవితంలో నష్టాలు చూడండి, యోబు జీవితంలో అవమానాలు చూడండి.
కానీ అతని యథార్థమైన ప్రవర్తన, అతని యథార్థమైన ప్రవర్తన. ఆయన అంటాడు, నా కనులతో కన్యను చూడనని నా కనులతో నిబంధన చేసుకుని ఉండగా కన్యను నేను ఎట్లా చూడగలను? యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం. అలా నేను చూచి ఉంటే నా భార్య వేరొక వాని తిరగలి ఇసురునుగాక. అతని ప్రవర్తన ఎంత యథార్థంగా మాట్లాడుతున్నాడో చూడండి. నేను కన్యకను మరొక దృష్టితో నేను చూడలేదు, నేను పాపము చేయలేదు అని అతని యథార్థత. పతనమైన స్థితి నుంచి, ప్రజలంతా అయిపోయిందనుకుంటున్న స్థితి నుంచి మొదటి జరిగిన దానికంటే అద్భుతాన్ని అతనికి చూపించాడు. ఈ రోజున ఈ సమాజంలో మనం వర్ధిల్లాలి అనుకుంటే ప్రేమైన వారలారా జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన మాట, యథార్థత కలిగిన వ్యక్తులు. యోబు వర్ధిల్లడంలో ప్రాముఖ్యమైన విషయం. అదే మాటని రాజుల మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం నాలుగో వచనం, దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా తనకిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమైందను తప్పిపోకుండెను. ఎంత అద్భుతమైన మాట ఇది. తప్పు చేశాడు, మతి చెడాడు, హద్దు తీరాడు. కానీ ఆ తప్పు విషయంలో పశ్చాత్తాపపడి మరింకెప్పుడు తప్పు చేయలేదు, మరింకెప్పుడూ తప్పు చేయలేదు. కనుకనే యథార్థవంతుడు అని పిలువబడుతున్నాడు. వాక్యం మాట్లాడుతుంది, దైవ గ్రంథంలో వ్రాయబడిన మాట. దావీదు తప్పు చేశాడు రైటే, కానీ తప్పును ఒప్పుకున్న తర్వాత ఇంకెప్పుడు తప్పు చేయలేదట. కాబట్టి సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, దావీదు అంతకంతకు వర్ధిల్లెను. ఈ రోజున మన జీవితాల్లో కూడా వర్ధిల్లాలి అని అంటే అంతరంగంలో యథార్థత కలిగిన వ్యక్తులుగా, దేవుని మందిరాలలో యథార్థత కలిగిన వ్యక్తులుగా మనము జీవించాలి అనే మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనం పాపాన్ని విడిచిపెట్టిన వాళ్ళుగా పవిత్రతతో సమాజంలో బ్రతకాలి అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాను. మన అంతరంగంలో కపటము లేని వాళ్ళుగా, యుక్తి లేని వాళ్ళుగా మనం యథార్థతగా జీవిస్తున్నప్పుడు మన స్థితి అప్పుడు కొద్దిగా ఉండును, తుదికి అభివృద్ధి చెంది మహాభివృద్ధి చెందుతావు. దేవుడు వృద్ధి చేయువాడు, అభివృద్ధి చేయువాడు, మహాభివృద్ధి చేయువాడు. నీ నీతికి తగినట్లు నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేసేవాడు ఆయన. అయితే ఈరోజు ఏ మాటలు వింటున్నా ప్రేమైన వారులారా, మనం యథార్థత కలిగిన వాళ్ళుగా ఉన్నామా?
యథార్థత కలిగిన వాళ్ళుగా ఉన్నామా? జ్ఞాపకం చేసుకోవలసిన ప్రాముఖ్యమైన విషయం. ప్రియమైన వారులారా, ఆ తర్వాత మరొక మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, దేవుని మందిరంలో నాటబడిన వారమైతే వర్ధిల్లుతాం అని చెప్పాను. రెండవది, యథార్థత కలిగిన వారమైతే వర్ధిల్లుతాం అని చెప్పాను. మూడో విషయంలో కూడా ఒక్క మాట మనం చూసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, యెహోవాయందు నమ్మిక ఇంచువాడు వర్ధిల్లెను. యెహోవాయందు నమ్మిక ఇంచువాడు వర్ధిల్లును. అంటే దేవుని యందు నమ్మిక ఉంచటం, దేవుని వాక్యం పట్ల నమ్మిక ఉంచటం. దేవుణ్ణి నమ్మడం వేరు, దేవుని వాక్యాన్ని నమ్మడం వేరు. చాలాసార్లు దేవుడంటే భయం అద్భుతంగా ఉంటుంది, కానీ వాక్యం అంటే తేలిక. దేవుని నమ్మగలిగినప్పుడు వాక్యాన్ని కూడా నమ్మాలి. నాకు దేవుడంటే భయం, దేవుడంటే భక్తి, దేవుడంటే నమ్మకం, కానీ వాక్యం పట్ల కూడా అలాంటి దృక్పథమే నీకు ఉండాలి. వాక్యాన్ని నమ్మగలిగినటువంటి వ్యక్తిగా, వాక్యాన్ని విశ్వసించగలిగిన వ్యక్తిగా, వాక్యాన్ని అన్వయించుకొనగలిగిన వ్యక్తిగా మనం ఉండాలి. ఒబేదేదేమును మనం చూస్తే, ఒబేదేదేము జరిగిన సంగతి మీకు అందరికీ తెలుసు. దావీదు దేవాలయమును తన మందసమును తీసుకువెళ్ళిపోవాలని వచ్చాడు. ఆ మందసాన్ని తీసుకుని తాను బయలుదేరాడు. సరే, నాలుగు అడుగులు వేసేసరికి ఆ మందసం బండి మీద పెట్టారు. ఆ బండి మీద పెట్టి నాలుగు అడుగులు వేసేసరికి ఉజ్జా అనేవాడు మందిరాన్ని తాకబోయాడు. ఎద్దు కాలు జారి మందిరం పడబోతుంటే తాకబోయాడు. తాకబోతే ఆ మంది ఆ మందసాన్ని తాకబోచుండగానే మరణించాడు. ఇప్పుడు ఎదర ఉన్న దావీదు భయపడ్డాడు. అరే, మందిరం మందసాన్ని ముట్టుకుంటేనే ఉజ్జా చచ్చిపోయాడు, ఇప్పుడు మందసం పట్టుకెళ్ళి నా ఇంటిలో పెట్టుకుంటే నేనేమవుతానో, నా పిల్లలేమవుతారో అనుకున్నాడు. ఇప్పుడు ఊరంతా ఆలోచించారు. అప్పటిదాకా సందడితో నాట్యం చేసిన, చప్పట్లు కొట్టిన వ్యక్తులంతా ఒక్కసారిగా నిర్ఘాతపోయారు. మందిర మందసాన్ని విడిచిపెట్టి దూరం అయిపోయారు. అలాంటి సమయంలో ఇప్పుడు ఓబేదెదోము ఇంట్లో మందసం పెట్టండి అన్నారు. ఇప్పుడు జరిగిన దుష్ఫలితాన్ని చూసి, జరిగిన యాత్రోచికమైన సంఘటన చూసి, జరిగిన ప్రమాదకరమైన సంఘటన చూసి ఏమాత్రము చలించకుండా దేవుని యందు నమ్మకంతో ఇంటిలోనికి ఆహ్వానించాడు. ఇప్పుడు దేవుని మందసం ఓబేదెదోము ఇంటిలో ఉంటే మూడు నెలలకి అది రాజుగారికి వినపడిందట. ఓబేదెదోమును దేవుడు ఆశీర్వదించాడు, వర్ధల్లింపజేశాడు. రాజుకే అర్థమైందంటే అతని విస్తరణ ఎంతో మీరు చూడొచ్చు. ఈ మాటలు ప్రేమైన వారిలారా జ్ఞాపకం చేసుకోండి. దేవుని యందు నమ్మిక ఉంచటం.
మన జీవితంలో డాక్టర్ మాట నమ్మి ఉప్పు మానేస్తాం, డాక్టర్ నా మాట నమ్మి నూనె మారుస్తాం, డాక్టర్ మాట నమ్మి మాంసం మానేస్తాం, డాక్టర్ మాట నమ్మి చేపలు మానేస్తాం. దేవుడు మాట నమ్మి అబద్ధాన్ని మానలేం, పనికి మాలిన జీవితం. దేవుని మాట నమ్మి బూతులు మానలేం, దేవుని మాట నమ్మి మోసాన్ని మానలేం, దేవుని మాట నమ్మి కోపాన్ని విడిచిపెట్టలేం. కానీ దేవుణ్ణి నమ్ముకున్నామని చెబుతాం, దెయ్యాలు నమ్మకం. దెయ్యాలు కూడా దేవుడు ఉన్నాయంటే నమ్ముతున్నాయి, వణుకుతున్నాయి. ఎందుకు? దెయ్యం లాంటి విశ్వాసం. ఓబేదెదోము దేవుని యందు నమ్మికించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆలోచించు. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధిలోనికి తెచ్చెను. ఎప్పుడు తెస్తాడు తెలుసా? మీరు మందిరంలో నిలబడినప్పుడు. ఇంకెప్పుడు తెస్తాడు తెలుసా? మందిరంలో నిలబడిన మీరు యథార్థవంతులుగా ఉన్నప్పుడు. ఇంకెప్పుడు తెస్తాడో తెలుసా? యథార్థవంతులుగా ఉన్న మీరు ఆయన యందు విశ్వసించినప్పుడు. ఇప్పుడు మీ అభివృద్ధిని ఆపగలిగినోడెవడు లేడు. ఇప్పుడు మీ వృద్ధిని ఆపగలిగినోడెవడు లేడు. ఇప్పుడు మీ క్షేమస్థితిని వృద్ధిపరచగలిగినోడు దేవుడు ఒక్కడే. ఒకసారి ఆలోచించు. నీ జీవితంలో నమ్మలేక చెడిపోతున్నావంతే, నీ జీవితంలో నమ్మలేక చెడిపోతున్నావంతే. ఈ రోజైనా ప్రభువునందు విశ్వాసం ఉంచి వాగ్దానాన్ని సొంతం చేసుకో. నీ కొరకు ఇంకా నిలిచి ఉన్న వాగ్దానం, తెరిచి ఉన్న కృపాకాలం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నాయనా, ఈ సమయంలో నీ బిడ్డలు నీ మాటల చేత సంధించబడ్డారు. దేవా, నీ యొక్క బిడ్డలను నీవు దర్శించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి వారిని నీ కొరకు సిద్ధపరచమని, ఆశీర్వదించమని, వర్ధల్లింప చేయమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.